Hello friends, welcome to my channel KSDP vlogs. ఈరోజు మనం అయితే గల్ఫ్ దేశాల్లో ఒక దేశమైన కతార్ అయితే రావడం జరిగింది. ఇక్కడ నేను ఎలా వచ్చాను, ఇక్కడ నా వర్క్ ఏంటి, ఇవన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియో అయితే ఫాలో అయిపోండి. నేను ఇక్కడ కతార్ ఎలా అయితే ఎయిర్లైన్స్ ద్వారా వచ్చానో అంటే డీటెయిల్గా అన్నీ వీడియో చేసి చెప్తాను. వీడియో అయితే ఫాలో అయిపోండి. ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's go to the video.
Qatar వెళ్ళడానికి అయితే ఫస్ట్ విశాఖపట్నం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి అయితే వచ్చాను. ఇక్కడ నుంచి మనం ముంబై వెళ్తాం. ముంబై నుంచి ఖతార్ దోహా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి అయితే వెళ్తాం. వైజాగ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి అయితే వచ్చాను. ఎంట్రన్స్ అయితే చాలా బాగుంది, చూడండి ఎంత బాగుందో. ఇక్కడ లగేజ్ అయితే చెక్ చేస్తున్నారు. ఎయిర్ ఇండియా సంబంధించి అయితే ఒకటే చెక్ చేస్తున్నారు. ఇండిగో అయితే టూ సెక్షన్స్ అయితే ఉన్నాయి ఇక్కడ మనకి, ఎందుకంటే ఇండిగోలో ఎక్కువ మంది ప్రయాణిస్తారు కాబట్టి. నేను వైజాగ్ ఎయిర్పోర్ట్కి అయితే 1 o'clock అయితే వచ్చాను ఆఫ్టర్నూన్. ఒక 3 అవర్స్ ముందు అయితే వచ్చాను. నా ఫ్లైట్ అయితే 4 o'clockకి. ఎందుకంటే మనం లగేజ్ త్వరగా చెకింగ్ చేసుకుంటే భోంచేయడానికి లాంజ్ యాక్సెస్ యూజ్ చేసుకుందాం అనుకున్నాను. సరే అని కదా అని చెప్పి ఎయిర్ ఇండియా క్రూ దగ్గరికి వెళ్ళాను. సార్ బోర్డింగ్ పాస్ ఎలా కావాలని. వాళ్ళు సార్ ఇంకా ఇవ్వలేము మేము, ఫ్లైట్ డిలే అవుతుంది అన్నారు. నాకైతే ఒకసారిగా షాక్ అయిపోయాను నేనైతే. ఎందుకంటే మనం ముంబైలో దిగి ముంబైలో international airport Doha Qatar Airways అయితే క్యాచ్ చేయాలి. మధ్యలో 3 అవర్స్ గ్యాప్ ఉన్నది. 3 అవర్స్ అని అనుకోవచ్చు, కాకపోతే మనం ఒక 1 అవర్ ముందే ఉండాలి. సో మనకి మళ్ళీ ముంబైలో లగేజ్ తీసుకొని మనం తర్వాత దాంట్లో చెక్కింగ్ అయితే చేయాలి. అది కూడా మనకి చెక్ చేస్తారు పోలీసులు. సో నాకైతే టెన్షన్ వచ్చింది. ఇంకా నాతో పాటు ఎయిర్ ఇండియా ఫ్లైట్ ఎక్కాల్సిన వాళ్ళు చాలామంది అయితే ఉన్నారు. ముంబై ఫ్లైట్ ఎక్కాల్సిన వాళ్ళు చూడండి ఎంతమంది అయితే ఉన్నారు. నాకు ఇంకా 3 అవర్స్ గ్యాప్ అయితే ఉంది. వీళ్ళందరికీ దుబాయ్ ఫ్లైట్ క్యాచ్ చేయడానికి జస్ట్ 1.5 అవర్ 1 అవర్ మాత్రం ఉంది. వాళ్ళు ఇంకా టెన్షన్ అయితే పడుతున్నారు. మనకి బోర్డింగ్ పాస్ ఎందుకు ఇవ్వలేదంటే మనకి వైజాగ్ నుంచి ముంబై వెళ్ళే ఫ్లైట్, మనకి ముంబై నుంచి వైజాగ్ వచ్చే ఫ్లైట్ డిపార్చర్ అవ్వాలన్నమాట. అయితేనే మనకి వాళ్ళు కన్ఫర్మేషన్ తీసుకొని మనకి టికెట్ అయితే అదే I mean boarding pass అయితే ఇస్తారు. అది ఒకసారి కన్ఫర్మ్ అయిన తర్వాత నా బోర్డింగ్ పాస్ అయితే ఇస్తారు. అయిన తర్వాత నా లగేజ్ చెక్ చేసుకొని నేను ఫ్లైట్ ఎక్కే అంటే గేట్ నెంబర్ 3 దగ్గరికి వెళ్ళిపోయాను. ఇంకా అటుపక్క చూస్తున్నారు కదా, అవన్నీ ఇండిగో ఫ్లైట్ ఎక్కవలసిన వాళ్ళు, ఇవన్నీ ఎయిర్ ఇండియా ఫ్లైట్ ఎక్కాల్సిన వాళ్ళు. మన పేరుకే వైజాగ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, కాకపోతే ఏంటంటే ఇక్కడ మనకి డొమెస్టిక్కే తిరుగుతున్నాయి. ఎందుకంటే ఇక్కడ మొత్తం నేవీ డిఫెన్స్ వాళ్ళు అయితే యూజ్ చేసుకుంటున్నారు ఎక్కువ రన్వేస్. దానివల్ల మనకి తక్కువ ఫ్లైట్స్ మాత్రమే ఇక్కడ నుంచి వెళ్తున్నాయి డొమెస్టిక్. పేరుకే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. అందుకే మనకి ఇప్పుడు కొత్తగా భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వస్తుంది కదా, అది కూడా ఒక విషయం మనకి మంచి విషయం అని చెప్పాలి. గేట్ నెంబర్ 3 దగ్గర బోర్డింగ్ పాస్ చూపిస్తే వాళ్ళు అన్నారు ఒక 50 మినిట్స్ అయితే వెయిట్ చేయండి, మీరు ఎక్కే ఫ్లైట్ ఇంకా అరైవల్ అవ్వలేదు, సో మీరైతే వెయిట్ చేయండి అన్నారు. సో నాకు ఎలాగా ఆకలి వేస్తుందని చెప్పి ఇక్కడ లాంజ్ యాక్సెస్ అయితే ఉంది. ఆ లాంజ్ యాక్సెస్ యూజ్ చేసుకుందాం కదా అని వెళ్ళాను. మన దగ్గర అయితే క్రెడిట్ కార్డు ఉంది, జస్ట్ 2 రూపీస్ కట్ అవుద్ది అంతే. మనం లాంజ్ యాక్సెస్ అయితే యూజ్ చేసుకోవచ్చు, మనం నచ్చినంత ఫుడ్ అయితే తినొచ్చు.
ఈ లాంజ్ యాక్సెస్ అయితే చాలా చిన్నగా ఉంది. ఫుడ్ ఐటమ్స్ కూడా చాలా తక్కువ ఉన్నాయి. జనాలు కూడా చాలా తక్కువ మంది ఉన్నారు ఇక్కడ. రైసు, ఒక నాన్ వెజ్, ఒక వెజ్ కర్రీ, సాంబారు, వాటర్ బాటిల్స్ తప్ప ఇక్కడ పెద్దగా ఏమీ లేవు. మనకి ముంబై, చెన్నై, హైదరాబాద్ లాంటి అలాంటి ఎయిర్పోర్ట్లో అయితే మనకి చాలా పెద్ద లాంజెస్ అయితే ఉంటాయి. సో మనం ఉన్న దాంట్లో అడ్జస్ట్ అయిపోయి నెమ్మదిగా తినేసి వెళ్ళిపోవడమే. నేను నా లంచ్ కంప్లీట్ చేసేసరికి ఫ్లైట్ అయితే రెడీగా ఉంది. టికెట్ చెక్ బోర్డింగ్ పాస్ చెక్ చేసి అయితే లోపలికి ఫ్లైట్కి పంపించేస్తున్నారు. ఇక్కడ చూడండి, బీసీ బిజినెస్ క్లాస్ అయితే ఉన్నాయి. ఫస్ట్ బీ వాళ్ళని అయితే పంపిస్తున్నారు, ఎందుకంటే ఫ్లైట్ వెనకాల కూర్చునే వాళ్ళని అయితే ముందు పంపిస్తున్నారు. తర్వాత సి వాళ్ళని, నాదైతే సి, అదైతే మధ్యలో కూర్చుంటారు. బిజినెస్ క్లాస్ అయితే ముందే కూర్చుంటారు. సో అందరూ ఒకసారి హడావిడిగా పంపించేయకుండా వన్ బై వన్ అయితే పంపిస్తున్నారు. ఫ్లైట్లో ఎంటర్ అయ్యేసరికి ఫుల్ ఏసీ ఆన్ చేసినట్టున్నారు. పొగలు పొగలుగా ఎంత ఉందో చూడండి మీరే. ఇక్కడ చూస్తే మనం సీట్ నెంబర్స్ చూసుకోవచ్చు. నాదైతే 17D వచ్చింది, అంటే మధ్యలో వచ్చినట్టుంది. సో అక్కడికి వెళ్ళి అయితే కూర్చుని పోతాను. నేను సీట్లో కూర్చున్న 10 నిమిషాలకి అయితే ఫ్లైట్ టేకాఫ్ అవ్వడానికి అయితే రెడీ అయిపోయింది. టేకాఫ్ అవుతున్నప్పుడు వీడియో అయితే తీసాను. చూడండి ఎంత విజువలైజేషన్ ఎంత బాగుందో. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే స్నాక్స్ అయితే ఇచ్చారు, ఈవినింగ్ స్నాక్స్. నేనైతే నూడిల్స్ విత్ నాన్ వెజ్ తీసుకున్నాను. కొంతమంది అయితే వెజ్ తీసుకున్నారు, మరి కొంతమంది అయితే సెలెక్ట్లో వాళ్ళు ముందే సెలెక్ట్ చేసుకున్నట్టున్నారు, వాళ్ళకి ముందే వచ్చేసాయి. Paratha with egg bhurji type అయితే వచ్చింది. కరెక్ట్గా ఒక హాఫ్ అన్ అవర్ ముందు ముంబైలో ల్యాండ్ అవుతున్నాం అనగా వీడియో అయితే తీసాను. సో ఒక sunset video, I mean climate బాగుందని చెప్పి. మీరే చూడండి ఎంత బాగుందో. మొత్తానికి ముంబై అయితే సేఫ్గా ల్యాండ్ అయిపోయాం. తర్వాత మనం దిగిన టెర్మినల్ 2లోనే, టెర్మినల్ 1లో ఎక్కువ మనం డొమెస్టిక్ వెళ్తుంటే, టెర్మినల్ 2లో కొన్ని డొమెస్టిక్ వస్తుంటే, తర్వాత అక్కడే మనకి ఇంటర్నేషనల్ ప్లేన్స్ కూడా ఇక్కడే ఉంటాయి. సో నేను డైరెక్ట్ టెర్మినల్ 2లో దిగడం వల్ల నాకు కొంచెం ఈజీ అయిపోయింది. మన లగేజ్ బెల్ట్ మీద వచ్చేస్తే, నా luggage direct plane to plane వెళ్ళిపోవడం వల్ల నాకు లగేజ్ తీసుకునే ఛాన్స్ అయితే లేదు. జస్ట్ మనం ముంబై టు దోహా వెళ్ళి బోర్డింగ్ పాస్ తీసుకొని ఫ్లైట్ అయితే ఎక్కాడు. ఈ టెర్మినల్ 2 ఇంటర్నేషనల్ జోన్లోకి ఎంటర్ అవ్వాలంటే మనకి ముందు పోలీసులు అయితే చెక్ చేస్తారు, వీసా ఉందా లేదా, I mean passport visa check చేస్తారు. చెక్ చేసిన జస్ట్ ఒక ప్రూఫ్ ఉందా లేదా చెక్ చేసి పైకి పంపించేస్తారు. పంపించేసిన తర్వాత చూస్తే ఇక్కడ చూడండి, చాలా ABCD అంటే ఇవన్నీ నెంబర్ ఆఫ్ జోన్స్. ఇక్కడ మనకి ఒక్కొక్క జోన్ దగ్గర ఎక్కడ అంటే I mean boarding pass ఇస్తారు. ఒక్కొక్క ఇంటర్నేషనల్కి ఒక్కొక్క జోన్ అయితే ఇచ్చారు. చూడండి మీరే. నేనైతే కతార్ వెళ్తున్నాను కాబట్టి నా కతార్ జోన్ ఎక్కడ ఉందో వెతకడానికి అయితే వెళ్ళాను, ఎక్కడ కనబడలేదు నాకు. సో నేను ఒక రిసెప్షనిస్ట్ని అడిగితే, మీది ఇండిగో వాళ్ళు ఆపరేట్ చేస్తున్నారు కతార్ ఎయిర్వేస్ని, సో మీరు ఎల్ జోన్కి వెళ్ళండి అన్నారు. సో నేను ఎల్ జోన్కి అయితే వెళ్ళిపోయాను. అక్కడికి వెళ్ళిన తర్వాత నేనైతే బోర్డింగ్ పాస్ అయితే తీసేసుకున్నాను. నేను వెళ్ళేది కతార్ ఎయిర్వేస్లో అయినా సరే ఇక్కడ ఆపరేట్ చేసే వాళ్ళు ఇండిగో వాళ్ళు, అంటే ఇండిగో క్రూ ఆపరేట్ చేస్తున్నారు వీళ్ళు. సో అయితే నేనైతే లైన్లో నుంచి నా బోర్డింగ్ పాస్ అయితే తీసుకున్నాను. నా లగేజ్ ముందు ఫ్లైట్ నుంచి ఈ ఫ్లైట్కి షిఫ్ట్ అయిందా లేదని చెప్పి కన్ఫర్మేషన్ అయితే తీసుకున్నాను. వాళ్ళైతే షిఫ్ట్ అయిపోయిందని చెప్పారు. సో నేను ఇంకా టెన్షన్ లేకుండా నా నెక్స్ట్ చెకింగ్ అయితే వెళ్ళిపోయాను. ఎందుకంటే మనకి క్యాబిన్ లగేజ్ ఉంది కదా, అదే చెక్ చేయించుకొని వెళ్ళిపోవాలి. లగేజ్ చెక్ చేసుకున్న తర్వాత ఇమిగ్రేషన్కి అయితే వెళ్ళాలి. ఇమిగ్రేషన్లో మనకి ఇండియన్ సంబంధించిన స్టాంప్ అయితే వేస్తారు. ఎక్కడికి వెళ్తున్నారు, ఏ పని మీద వెళ్తున్నారు అడిగి మనకి స్టాంప్ అయితే వేస్తారు. తర్వాత నాకు వచ్చిన బోర్డింగ్ పాస్లో గేట్ నెంబర్ 46 అయితేనే ఉంది. ఇక్కడ చూడండి అన్ని షాప్స్ ఉన్నాయి కదా, ఈ షాప్స్ వెనకాల అయితే ఉంటాయి గేట్ నెంబర్స్. నేనైతే లాస్ట్ టైం ఒకసారి వచ్చాను. కొంచెం ముందుకెళ్తే మనం వెళ్ళాల్సిన గేట్ నెంబర్స్ అయితే ఉంటాయి. చూడండి ఇక్కడ ఉంది 40 to around 48 వరకు ఇక్కడ సంథింగ్ గేట్స్ అనేవి ఉన్నాయి కదా. ఇలా ముందుకెళ్తే మనం గేట్ నెంబర్ అయితే వస్తుంది. మనకి చెకింగ్ దగ్గర ఆల్మోస్ట్ ఒక 10 మినిట్స్ అయితే పడుతుంది. ఇమిగ్రేషన్ దగ్గర కూడా ఒక ఆల్మోస్ట్ ఒక 10 to 15 minutes అయితే పడుతుంది. సో అందుకే మనం కంగారు కంగారుగా రావాల్సి వచ్చింది. ఎందుకంటే మనం త్వరగా చెక్ చేయించుకోవాలి, లేదంటే మనకి టైం అయితే అయిపోతుంది. ఎందుకంటే మనం ఇంటర్నేషనల్ ఫ్లైట్ ఎక్కే ముందు ఒక 1 అవర్ ముందే అక్కడ ఉండాలి. మొత్తానికి నేను ఎక్కబోయే ఫ్లైట్కి గేట్ జోన్కి అయితే వచ్చేసాను, గేట్ నెంబర్ 46కి. చూడండి ఇక్కడ చాలామంది అయితే ఉన్నారు, రెడీ అవుతున్నారు ఫ్లైట్ ఎక్కడానికి. ఆ పక్కన అబుదాబి వెళ్ళే ఫ్లైట్, ఇక్కడ మనది దోహా వెళ్ళే ఫ్లైట్ అనమాట. మనం ఫ్లైట్ ఎక్కే టైం అయితే అయిపోయింది. ఆల్మోస్ట్ టైము 10 అయితే అయింది. ఫ్లైట్ ఎక్కేయడానికి అయితే రెడీ అయిపోయి ముందు ఫ్లైట్లో చూపించినట్టు ఇక్కడ కూడా మనకు బిజినెస్ క్లాస్లో, నార్మల్ క్లాస్లో ఉన్నాయి. ఈ ఫ్లైట్లో కూడా ఫుడ్ అయితే ఇచ్చారు డిన్నర్ గాను. ఒక శాండ్విచ్ ఇచ్చారు, మ్యాంగో జ్యూస్ ఇచ్చారు, తర్వాత ఒక డ్రై ఫ్రూట్ చాక్లెట్ అయితే ఇచ్చారు. మొత్తానికి మనం అనుకున్న డెస్టినేషన్ కతార్ అయితే రీచ్ అయిపోయాం. చూడండి మొత్తం కతార్ ఎయిర్వేస్ సంబంధించింది ఎన్ని ఫ్లైట్స్ ఉన్నాయో. మనం ఫ్లైట్ దిగ్గానే ఒక బస్సు అయితే రెడీగా ఉంది. బస్సు ఎక్కేసి ఎయిర్పోర్ట్ లోపలికి అయితే వెళ్ళిపోవాలి. మనం లగేజ్ అయితే కలెక్ట్ చేసుకోవాలి. లగేజ్ కలెక్ట్ చేసుకునే ముందు మనం ఇమిగ్రేషన్లో అంటే కతార్ ఇమిగ్రేషన్లో అరైవల్ స్టాంప్ అనేది వేయించుకోవాలి. అది మాత్రం చాలా ముఖ్యం. వేయించుకోవడానికి అయితే నేను అక్కడ ఇమిగ్రేషన్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాను. అక్కడైతే చాలామంది లైన్లో నించున్నారు. అరైవల్ స్టాంప్ వేసిన తర్వాత మన క్యాబిన్ లగేజ్ అయితే ఉంటుంది కదా, అదైతే ఒకసారి చెక్ చేస్తారు. చెక్ చేసిన తర్వాత కొంచెం ముందుకు వెళ్తే మన మెయిన్ లగేజ్ తీసుకోవడానికి అక్కడ బెల్ట్స్ అయితే ఉంటాయి, నెంబర్ ఆఫ్ బెల్ట్స్. ఇక్కడైతే అరౌండ్ ఒక 6 బెల్ట్స్ అయితే ఉన్నాయి. 6 బెల్ట్స్ మీద నెంబర్ ఆఫ్ ప్లేన్స్ అనేవి వస్తుంటాయి కదా, ఆ ప్లేన్స్ అన్ని అందులో వచ్చిన లగేజ్ అని ఒక్కొక్క బెల్ట్ మీద వేస్తారు. నేను వచ్చిన ఫ్లైట్ లగేజ్ అంతా నెంబర్ 2 మీద ఉంది. నెంబర్ 2 మీద వస్తాయి. సో నేను అక్కడికి వెళ్ళి నా లగేజ్ తీసుకోవడానికి అయితే లగేజ్ అయితే తీసుకున్నాను. అక్కడ లగేజ్ తీసుకుని బయటకు వచ్చేసిన తర్వాత ఒక కార్ డ్రైవర్ అయితే ఉన్నారు నన్ను పిక్ చేసుకోవడానికి, కంపెనీ వాళ్ళు పంపించారు.
కార్ ఎక్కేసి నేను అయితే హోటల్కి అయితే రీచ్ అయిపోయాను. రీచ్ అయ్యి మధ్యలో చూస్తే మీరు చూడండి, నైట్ టైము ఖతర్ సన్రైజ్ ఎంత బాగున్నాయో ఒకసారి విజువల్స్ అయితే చూడండి ఎంత బాగున్నాయో. లైటింగ్ అది చాలా బాగుంది కదా. ఇంతకీ నేను ఖతార్ ఎందుకు వచ్చానో చెప్పలేదు కదా. ఎందుకు వచ్చానంటే ఖతార్లో ఒక కెమికల్ కంపెనీలో ఫీల్డ్ ఆపరేటర్ కింద వర్క్ చేయడానికి అయితే వచ్చాను. ఇంకా రేపటి నుంచి మన జర్నీ అయితే స్టార్ట్ అవుతుంది, వర్క్ జర్నీ. ఇంకా నెక్స్ట్ వీక్ నుంచి మనం ఏదైనా ప్లేస్ బయటికి ప్లేసెస్కి అది వెళ్ళినా అక్కడ వీడియోస్ అయితే తీసి యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేస్తాను. సో నా జర్నీ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి.